మూడవ తేదీన విజయనగరం నుంచి రాజుల రేగ్ నుంచి మేము ముప్పై నాలుగు మంది సభ్యులు ఈ రోజు మేము నేపాల్ యాత్ర బయలుదేరాము సెప్టెంబర్ మూడో తేదీన మూడో తేదీన చౌతా నుంచి బయలుదేరి అక్కడికి మేము కాఠ్మాండు కాఠ్మాండు వెళ్ళడానికి పాకరలో దిగి కాఠమాండు బయలుదేరాము అక్కడ ముక్కునాథ్ దర్శనం చేసుకున్నాము కాఠమాండు వెళ్ళి పశుపతినాథ ఆలయం దర్శనానికి మేము బయలుదేరి ఆ రోజు రాత్రి రావడం జరిగింది అప్పటికి మేము రాత్రి పదిన్నర పది రా మధ్యలో వచ్చాము వెంటనే తెల్లవలేసి భద్రత దర్శనం చేసుకొని మేము శక్తిపేడం దర్శనానికి వెళ్తున్న లోపల ఈ అల్లరి మోపల్ జరగడం స్టార్ట్ స్టార్ట్ అయ్యేవి అక్కడ మరి ప్రధానమంత్రి సోషల్ మీడియా దీని మీద అక్కడ చాలా దారుణంగా అక్కడ కాల్చివేసి అక్కడ ప్రభుత్వం చాలా దారుణంగా అక్కడ ప్రజలు తిరగబడి చాలా పోలీస్ స్టేషన్ కాల్చి అక్కడ అంతా మొత్తం ధ్వంసం చేసి పెద్ద ఉండి మేము అక్కడి నుంచి పరిగెత్తుకొని మేము శక్తిపేట లోపే మా మీద కూడా దాడులు రాళ్ళు కూడా ఎక్కడెక్కడ చెల్ల చెడు మేము హోటల్లో చేరుకున్నాం మరి హోటల్ యజమాని మాకు రక్షణ మాకు రక్షణ ఇచ్చి ఆదుకున్నారు మరి అక్కడికి కర్ఫ్యూ విధించి మరి అక్కడ పన్నెండు ఇరవై మందిని అక్కడ వేసి రక్తం రక్తంతో రోడ్డు తడిచిపోయింది పెంకులు అన్నీ కూడా వేసి మీరు బయటికి వెళ్ళడానికి కూడా మార్గం లేదు మరి ఒక ఆ రోజు అంతా మరి మీ హోటల్లో బందీగా మరి మరి లోకేష్ బాబుకి హెల్ప్ లైన్ ద్వారా ఒక వాట్సాప్ కాల్ చేస్తే మరి బాబు వెంటనే స్పందించి మీకు ఏ క్షణమైనా మీరు మన తెలుగు వారు ఎంతమంది ఉన్నారో అక్కడ అన్ని అన్నిటికీ వాకప్ చేసి ప్రతిదీ కూడా మీరు తింటున్నారా ఏం చేస్తున్నారా అని ప్రతిదీ కూడా అడిగి తెలుసుకొని మీకు ఏం కావాలన్నా మీరు భయపడవద్దు అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చారు ఇవాళ ఈ రోజు మేము ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టామంటే మరి లోకేష్ బాబు ఎంత ప్రాణత్యాగం చేశారు చేశారంటే కాదు ఈ రోజు మా పిల్లలు గాని ఇక్కడ మా భర్తలు గాని చూసే పరిస్థితి ఇవాళ ఉంది అందరు కూడా అరవై నూట ఇరవై నాలుగు మందిని ఇవాళ ఇందుకో ఫ్లైట్ ఇచ్చి ఇవాళ వాళ్ళ కుటుంబ సురక్షితం పంపించారు లోకేష్ బాబుకి శత వందనాలు తెలియజేస్తున్నాము మరి ఆయన ఇవాళ ప్రతి కుటుంబానికి కూడా ఒక తండ్రిగా ఈ రోజు నిలబడ్డారు తండ్రి తగ్గ తండ్రిగా ఇవాళ పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీకి నడిపించి ఇవాళ ఘనత నా నారా లోకేష్ బాబు మా స్థానిక మా అతిథి మేడం గారు ముందు రోజు మీరు తెలియపరిచే విషయాన్ని మరి వెంటనే లోకేష్ బాబుతో మాట్లాడి మాకు వెంటనే మాకు రక్షణ కల్పించి వాళ్ళ ఒక ఫ్లైట్ ని చేసి చేసి వాళ్ళు ఇక్కడ విశాఖపట్ చేరుకున్నాం ఈ రోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు అభినయండి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఎంఆర్ఓ గారు అందరూ కూడా అంటేనే సూత్ర మారేజ్ మా అందరూ ఫోన్ చేసి తెలియపడితే ఇక్కడ స్థానిక పెద్దలు భరత్ గారు రామకృష్ణ గారు ఇక్కడ డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరించి మనకి అక్కడ కలిసి టల్లాడు గారు మన బేబీ నాయన్ గారు అందరూ కూడా వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుని ఇమ్మీడియట్ గా మన ఆంధ్ర ప్రజలు అక్కడ ఉండిపోయారంటే ఒక సామాన్యం కోసం అంత మంది కోసం అక్కడికి నేపాళి ప్రభుత్వానికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళడం అంటే సామాన్య విషయం కాదు మరి వాళ్ళ లోకేష్ బాబు అందరూ కూడా మేము అతనికి జన్మజన్మ రుణపడి ఉంటాము అనేసి తెలియపరుస్తున్నాం